Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఆ పర్మనెంట్ అసెంబ్లీ బిల్డింగ్ నిర్మాణం జరిగే ప్లేస్లో అయితే ఉన్నాము. నిన్నే ఈ అసెంబ్లీ నిర్మాణం కోసం LOA అయితే జారీ చేశారు. అంటే లెటర్ ఆఫ్ అవార్డు అయితే L&T వాళ్ళకి అయితే వచ్చింది. నిన్న వచ్చిన దగ్గర నుండి ప్రెసెంట్ ఇప్పుడే మీకు కొన్ని మిషనరీస్ అయితే బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి చూసారా. ఈ అంతా ఏంటంటే సాయిల్ టెస్టింగ్ చేయడం కోసం మిషనరీస్ అయితే దింపారు. ఇక్కడ మొత్తం 90 పాయింట్లలో సాయిల్ టెస్టింగ్ అయితే చేయబోతున్నారు. ఇక్కడ 1-2 మిషనరీస్ పెట్టారు ఒక 2 పాయింట్లో. ఇంకా చాలా వరకు మిషనరీస్ అయితే రాబోతున్నాయి. ఆ మిషనరీస్ ద్వారా ఈ 103 ఎకరాల్లో నిర్మించే అసెంబ్లీ బిల్డింగ్ కి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ అయితే చేస్తారు. ఏరియా మొత్తం ప్రెసెంట్ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ జరుగుతుండగానే ఈ అసెంబ్లీ బిల్డింగ్ కూడా నిర్మాణం స్టార్ట్ చేస్తారు L&T వాళ్ళు. దీనికి సంబంధించి 617 కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు. నేను దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ అసెంబ్లీ బిల్డింగ్ నిర్మాణం కోసం L1 గా నిలిచిన L&T company వాళ్ళకి నిన్ననే CRDA commissioner గారు LOA అయితే ఇచ్చారు. LOA అంటే లెటర్ ఆఫ్ అవార్డు అనమాట. గవర్నమెంట్ దగ్గర నుండి LOA వచ్చిందంటే అఫీషియల్ గా వాళ్ళు పనులు అయితే మొదలెట్టుకోవచ్చు. LOA వచ్చిన 24 గంటల్లోనే ఇక్కడ సాయిల్ టెస్టింగ్ చేయడం కోసం మిషనరీస్ అయితే తీసుకొచ్చి పెట్టారు. ఆ మిషనరీస్ కూడా నేను మీకు చూపిస్తాను. ఈ మొత్తం ఏరియా మీద ఏదైతే చూస్తున్నారో ఈ ఏరియాలోనే అసెంబ్లీ బిల్డింగ్ అయితే నిర్మిస్తారు. ఇక్కడ మీకు ఒక బ్లూ కలర్ కనిపిస్తుంది చూసారా పరదా, అదేంటి అంటే కార్మికుల కోసం అయితే పెట్టుకున్నారు తాత్కాలికంగా. అలాగే ఇక్కడ ఒక 2 మిషన్స్ అయితే ఉన్నాయి, ఈ సాయిల్ టెస్టింగ్ మిషన్స్. ఇక్కడ మొత్తం 90 పాయింట్లు అయితే అనుకుంటున్నారు. 90 పాయింట్లో ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే చేస్తారు.